అమరావతి గురించి మనం మాట్లాడొద్దులే, ఆంధ్ర విషయాలు నాకెందుకులే అనుకుంటా. కానీ అమరావతి నన్ను వదిలిపెట్టదు. ఎందుకంటే అమరావతిని మెయింటైన్ చేస్తున్న మంత్రి ఒక మంత్రి ఉన్నాడు, ఆయన పేరేం పేరయ్యా? నారాయణ. మన నారాయణ కాలేజీలతోని ఎందరో పిల్లల జీవితాలను, వాళ్ళ జీవితాలను ఒక రూమ్లలో బంధించి, జైల్లో బంధించి, నిర్బంధించి ఎట్లయితే విద్యను నేర్పిస్తారో అంతకు ఘోరంగా హింసాత్మకమైనటువంటి విద్యా ప్రదాత అయిన నారాయణ నిన్న ఒప్పుకున్నాడు మొత్తానికి అమరావతిలో నీళ్ళు వచ్చినాయని. కొండవీటి వాగుకు ఏదైతే విజయవాడ వెస్ట్రన్ బైపాస్ వే ఉందో దాని దగ్గర గుంతలు తోమి ఆ వాగుకు అడ్డకట్టేయడం వల్ల బ్యాక్ వాటర్ తన్ని అమరావతి నగరం మొత్తం నీట మునిగిందని నిన్న ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకున్నాక తర్వాతనైనా సరే ఈ పచ్చ మీడియా అనే పిచ్చి మీడియాకు ఇప్పటికైనా బుద్ధి రావటం లేదు. అమరావతిలో నీళ్లు నిలవడం కామన్ రా నాయన అమరావతిలో, ఎందుకంటే ఆ భూభాగం ఉన్నది కేవలం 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 సముద్ర మట్టానికి పదహారు మీటర్ల ఎత్తులోనే ఉంది. ప్రపంచ బ్యాంకు పెట్టుబడి పెట్టడానికి వచ్చి ఆ అమరావతి పరిసర ప్రాంతాలన్నింటినీ గమనించిన తర్వాత ఇదే నారాయణ చెప్పిన మాటల ప్రకారం ఆ ఇంకా ఇరవై ఫీట్ల ఎత్తు అంటే సుమారుగా ఆరు మీటర్ల ఎత్తు భూభాగాన్ని పెంచితే ఇక్కడ మేము పెట్టుబడులు పెడతామని చెప్పారు. ఆరు మీటర్లు అంటే ఇరవై ఫీట్లు రా నాయన. ఆరు మీటర్ల ఎత్తు భూభాగాన్ని పెంచడం కల. ఆరు మీటర్ల ఎత్తు పెంచాలంటే సుమారుగా మూడు ఫ్లోర్ల బిల్డింగ్లు కట్టాలని అర్థం. ఫస్ట్ అమరావతి మొత్తాన్ని ఒక మూడు ఫ్లోర్ల బిల్డింగ్ లాగా నిర్మాణం చేసి ఆ తర్వాత దాని మీద ఐరైజ్లు కట్టాలే అర్థం అన్నమాట. అంత మేర మునిగిపోతుందని వరల్డ్ బ్యాంక్ తన యొక్క అప్పును అప్పు ఇన్వెస్ట్మెంట్ పెట్టే ఆలోచన నుంచి విరమించుకుంది. సింగపూర్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అదే సాకు చూయించి విరమించుకుంది. ఇప్పుడు వియత్నాం కొత్తగా వచ్చింది, ఇదైనా మొదలెళ్తుందేమో చూద్దాం. ఇవన్నింటికంటే కూడా అమరావతి మునుక కంటే కూడా అమరావతి అమరావతి కోసం ఎవరైతే పేదవాళ్ళు భూములు ఇచ్చిర్రో ఆ పేదవాళ్లకు మేలు చేసే విధంగా మొట్టమొదట వాళ్ళ ఇండ్లు కట్టుకునే అవకాశం ఈ చంద్రబాబు, ఈ నారాయణ, ఆ లోకేషు, ఆ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి కల్పిస్తే ఖచ్చితంగా అమరావతి నగరం డెవలప్ అవుతుంది. ముందే అమరావతిని అంతర్జాతీయ నగరంగా నిర్మిస్తానే బిల్డప్లకు చంద్రబాబు పోకుండా రాజధాని నగరం నిర్మిస్తే ఖచ్చితంగా ఆంధ్రాకు అతి తొందరలోనే రాజధాని ఉండబోతుంది. ఎట్లా ఉత్తరాఖండ్కు డెహ్రాడూన్, జార్ఖండ్కు రాంచీ, ఛత్తీస్గఢ్కు రాయ్పూర్ ఎలా రాజధానులుగా విలాసిల్లుతున్నాయో అదేవిధంగా ఆంధ్రాకు కూడా అమరావతి రాజధానిగా విలసిల్లబోతుంది. కానీ మొట్టమొదటనే అంతర్జాతీయ స్థాయి నగరంగా తీర్చిదిద్దుతా అని చెప్పితే ఇదే భారతదేశంలో మొత్తం ఇరవై ఎనిమిది స్టేట్లుంటే ఇరవై ఎనిమిది స్టేట్లల్లా ఒకే ఒక స్టేట్కి సంబంధించినటువంటి నగరం అంతర్జాతీయ స్థాయి నగరము. కేవలం ఏడు నగరాలు మాత్రమే అంతర్జాతీయ స్థాయి నగరాల సరసన చేరినాయి. కానీ ఈ అమరావతిని కూడా అంతర్జాతీయ స్థాయి నగరాలలో నేను తీసుకొస్తా అని చెప్పడమే హాస్యాస్పదం. అట్లాంటి మాటలు చంద్రబాబు మాటలు అన్నీ నీటి మూటలే అని ఆంధ్రులు గమనించాలి. ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఖచ్చితంగా కోరుకోవాల్సింది ఒకటే, అంతర్జాతీయ నగరం మాకొద్దు చంద్రబాబు, మాకు కావాల్సింది రాజధాని నగరం. మొదటగా ఛత్తీస్గఢ్ రాజధానిని చూసి రాయ్పూర్కు ఎలా అయితే న్యూ రాయ్పూర్ లేదా నవ రాయపూర్ నగరాన్ని ఏ విధంగా నిర్మాణం చేసిర్రో, ఉత్తరాఖండ్ రాష్ట్రానికి డెహ్రాడూన్ అనే రాజధానిని ఏ విధంగా డెవలప్ చేసిర్రో, జార్ఖండ్కు రాంచీ అనే దాన్ని ఏ విధంగా డెవలప్ చేసిర్రో, అదేవిధంగా గుజరాత్ రాష్ట్రానికి గాంధీనగర్ని ఏ విధంగా డెవలప్ చేసిర్రో, పంజాబ్ రాష్ట్రానికి చండీగఢ్ ఏ విధంగానైతే డెవలప్ చేసిర్రో ఆ విధంగా మొట్టమొదట రాజధాని నగరాన్ని డెవలప్ చేయాలని చెప్పి ఆంధ్ర ప్రజలందరూ ఒకే తాటి మీదకి వచ్చి చంద్రబాబును ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఆంధ్రులకు రాజధాని కల నెరవేరుతుంది. తెలంగాణలో హైదరాబాద్ డెవలప్మెంట్ను తన ఖాతాలో వేసుకున్నటువంటి ఈ చంద్రబాబు దుర్మార్గుడు కేవలం బిల్డప్ల కోసం, కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం ఆంధ్రాలో ఉన్నటువంటి ఐదు కోట్ల జనాల యొక్క ఆశయం మీద నీళ్లు చల్లుతున్నాడు అనే విషయాన్ని మీరు గుర్తించాలి.